హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ మటన్ కర్రీతో వచ్చేసాను. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. మటన్ కర్రీ విత్ ములక్కాయ అనమాట. ఇది ఆల్రెడీ నా ఛానల్లో చేశాను, కానీ ఇది ఒక స్టైల్లో చేస్తున్నాను. ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, కాకపోతే స్టైల్స్ మార్చి మార్చి చేసుకుంటే కర్రీలు సూపర్గా ఉంటాయి. ట్రై చేయండి. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ములక్కాయలు ఒక రెండు తీసుకున్నాను. పెద్దవి తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, టొమాటో నేను చూపించిన క్వాంటిటీ తీసేసుకోండి. తీసుకొని కడిగి నీట్గా చిన్న చిన్న పీసెస్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇంకా కర్రీ కోసం స్టవ్ మీద డేక్షా పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసేసుకుంటున్నాను. హాఫ్ కేజీ మటన్ అనమాట, సరిపోతుంది ఫోర్ స్పూన్స్ అంత ఆయిల్. వన్ కేజీకి అయితే ఇంకాస్త ఎక్కువ పడుతుంది. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుందాము. ఉల్లిపాయలు వేసేసుకొని కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. దాంట్లోనే ఇప్పుడు ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ అయితే. జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకొని బాగా కలర్ మారేంతసేపు దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకొని దా అవి ఫ్రై అవుతూ ఉండగా కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుందాము. కర్రీస్లో కరివేపాకు ఫ్లేవరు సూపర్ ఉంటుంది కదా. మనం పక్కకు తీసి పెట్టిన దాని ఫ్లేవర్ని, దాని మంచి అదే హెల్తీ గుణాన్ని వదిలేది కదా. అందుకే మనం కర్రీస్లో వేస్తూ ఉంటాము, తీసేస్తూ ఉంటాము. తినేవాళ్ళు కూడా ఉంటారనుకోండి. తింటే చాలా మంచిదండి, ట్రై చేయండి. ఇంకా ముందుగా ఫ్రై కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. టొమాటోస్ని కూడా వేసాక లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ మగ్గించుకోండి. ఈజీగానే మగ్గిపోతాయి. మూత పెడితే మగ్గుతాయి అన్నమాట కర్రీలు ఏవైనా సరే వెజిటేబుల్స్. ఇంకా మూత తీసి చూద్దాము. ఇదిగోండి, టెన్ మినిట్స్కి ఇలా ఉంది టొమాటో టెక్స్చరు. ఈ టైంలో అల్లం పేస్ట్ ఒక వన్ స్పూన్ అంత వేసేసుకుందాము. టొమాటో ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే మన అల్లం పేస్ట్తో పాటు టొమాటోస్ ఇంకాస్త మగ్గుతాయి. అందుకే నేను మ్యాక్సిమం టొమాటోస్ ఫ్రై అయిన తర్వాత వేస్తూ ఉంటాను. ఎలా అయినా చేసుకోవచ్చండి, మనం చేసే తీరుని బట్టి మన వంట రెడీ అవుతుంది. ఎలా చేసినా సూపర్గా చేయడమే కదా మన ముఖ్య ధ్యేయం. మీరు ట్రై చేస్తూ ఉండండి వంటలు వార్పులు కొత్త కొత్తగా మీకు నచ్చిన విధంగా. ఇంకా మటన్ని ముందే ఉడికించి పెట్టేసుకున్నాను. ఉడికించి ఒక ఫైవ్ విజిల్స్ అంతా ఉడికించేసి పెట్టుకున్నాను ముందే. దాన్ని ఇప్పుడు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు మాత్రమే వేసాను. హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసాను, ఎక్కువగా వేయలేదు. వేసుకొని చక్కగా ఉడికించి పెట్టుకున్నాను. దాంట్లో వేసింది ఇప్పుడు కర్రీకి సరిపోదు కాబట్టి మళ్ళీ ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. మగ్గించుకున్న తర్వాత ములక్కాయలు ఎప్పుడు వేయాలో చెప్తాను. ఒక ten minutes, ten to fifteen minutes మగ్గించుకోండి. వాటర్ ఇప్పుడే వేయొద్దండి. ఈ కర్రీకి మసాలా అదే ఉప్పు పసుపు పట్టాలి కదా. ఈ కర్రీకి మసాలాస్ కూడా ఎక్కువగా ఏం వేయలేదు నేనైతే. ఇంకా ఏం వేసానో క్లియర్గా చూపిస్తూ చెప్తాను, మీరు ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ములక్కాయలు వేసుకుంటున్నాను. ములక్కాయలు లేతగా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో వేసుకోవాలి, లేకపోతే చిదిరిపోయి విడివిడిగా అయిపోతుంది ములక్కాయ కర్రీలో. అప్పుడు మనకంత తిన్నట్టు అనిపించదు. అందుకని ఈ టైంలో వేసుకుంటే చక్కగా మగ్గుతుంది. ఈ ములక్కాయలు వేసాక కూడా వాటర్ వేయొద్దు. మూత పెట్టి ఇంకాస్త సేపు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మగ్గించుకోండి, రెడీ అయిపోతుంది. ఇంకా సెవెన్ మినిట్స్కి చూడండి టెక్స్చరు ఆయిల్ పైకి తేలుతూ ఈ టైంలో మనం కారం వేసేసుకోవాలి. కారం ఒక టూ స్పూన్స్. నేను కారం ఎప్పుడైనా ముందే వెయ్యను, ఎందుకంటే మనం వెజ్జీస్ కానీ మటన్ కానీ మగ్గడానికి టైం ఎక్కువ పడుతుంది ముందుగా వేస్తే. అందుకని లాస్ట్లో మాత్రమే వేస్తూ ఉంటాను. మీకు నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వండి, లేకపోతే మీ స్టైల్లోనే చేసుకోండి. ఇంకా ఇంకా కారం వేసాక వాటర్ ఖచ్చితంగా వేస్తాను, ఎందుకంటే మటన్ ముక్క ఇంకాస్త ఉడకాలి. వాటర్ ఒక వన్ లోటా వాటర్ వేసేసుకున్నాను. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటున్నాను. ఫ్లేమ్ అయితే చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి టెన్ మినిట్స్లోనే కర్రీ దగ్గర పడిపోతుంది, సూపర్గా రెడీ అవుతుంది. టెన్ మినిట్స్ ఉంచేసుకోండి. టెన్ మినిట్స్కి ఇలా బబుల్స్ వస్తున్న టైంలోనే మనం మసాలాస్ వేసుకోవాలి. మసాలా అంటే ఏం లేదు, ధనియాల పొడి, గరం మసాలా కలిపి మిక్సీ పట్టుకున్న పౌడరు ఒక వన్ స్పూన్. మర్చిపోయి కారం వేస్తున్నాను, మళ్ళీ వేసుంటే ఎక్కువైపోయేది, ఇంకా తిట్లు తినాల్సి వచ్చేదండి. ఇంకా మర్చి మళ్ళీ ఎలాగో పక్కకు తీసేసుకొని ధనియా పౌడర్ వేసాను. చెప్పాను కదా వన్ స్పూన్ అని చెప్పి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసి, నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను మసాలా పౌడర్ ఏది కావాలన్నా సరే. ఇంట్లో పట్టుకున్నది ఫ్రెష్గా ఉంటుంది, ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఏ కల్తీ లేకుండా. మీరు ట్రై చేయండి. ట్రై ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా దగ్గరికి వచ్చే దగ్గరికి వచ్చేస్తాయి. ఇది ధనియా పౌడరే కాబట్టి హైలోనే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దగ్గర పడిపోయింది వాటర్. ఈ వాటర్ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే పిల్లలు తినగలగాలి కదా చారు.
ఇవి ఎక్కువగా కాస్త బోన్స్ ఉన్నాయి కాబట్టి చారు చారుగా ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీ. ట్రై చేయండి. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ పరోటాతో కానీ తింటే ఇంకా మాటలే ఉండవు. తినండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.